కట్టుకున్నవాడే కాలయముడయ్యాడు. కిరాయి హంతకులతో భార్యను హత్య చేయించాడు. తన నుండి విడిపోయి వేరుగా ఉంటున్న భార్యను పోషించడానికి డబ్బులు ఇవ్వాల్సి వస్తుందని ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. మహబూబాబాద్ జిల్లాలో సంచలనం సృష్టించిన ఈ హత్య కేసులో నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. మహబూబాబాద్ జిల్లా కురవి మండలం కందికొండలో వారం క్రితం జరిగిన మహిళ దారుణ హత్య కేసును ఛేదించారు పోలీసులు. భార్యాభర్తల మధ్య గొడవలే ఈ హత్యకు దారితీసినట్టు విచారణలో తేలింది. మహబూబాబాద్కు చెందిన కొండపల్లి నరసింహారావుకు తొమ్మిదేళ్ల క్రితం మరిపెడ మండలం మన్నిగూడెంకు చెందిన కవితతో పెళ్లయింది. వీరికి ఓ బాబు ఉన్నాడు. కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. దీంతో కవిత భర్తను వదిలేసి ఒంటరిగా ఉంటోంది. తనకు మెయింటెనెన్స్ కింద భర్త నుంచి డబ్బులు ఇప్పించాలని కోర్టులో కేసు వేసింది. భార్య కోర్టులో కేసు వేసిందని ఆగ్రహం చెందిన నరసింహారావు భార్యను చంపేందుకు స్కెచ్ చేశాడు. కిరాయి హంతకులను మాట్లాడాడు. శ్రీకాంత్తో మూడు లక్షలకు ఒప్పందం కుదుర్చుకుని అదే రోజు లక్షా అరవై వేల రూపాయల అడ్వాన్స్ కూడా ఇచ్చాడు. ముఠాలోని ఇద్దరు మహిళలు కోర్టు దగ్గర కవితతో మాటలు కలిపారు. ఇంటికి తీసుకెళ్లి విషం కలిపిన టీ తాగించారు. ఆమె చనిపోకపోవడంతో ఈ నెల ఇరవై రెండున భార్యాభర్తల సమస్య పరిష్కరిస్తామని నమ్మించి కందికొండ శివారులోని ఎస్ఆర్ఎస్పీ కాలువ దగ్గరకు ఆటోలో తీసుకెళ్లారు. అప్పటికే అక్కడ సిద్ధంగా ఉన్న భర్త నరసింహారావు, శ్రీకాంత్, శ్రవణ్, సల్మాలు కలిసి ఆటోలోంచి కవితను బయటకు లాగి అతి దారుణంగా కర్రలతో తలపై కొట్టి చంపేశారు.
ఇమీడియట్గా వీళ్ళందరినీ అదుపులో తీసుకోవడం జరిగింది విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లోనే. కాబట్టి వీళ్ళ నుంచి ఈరోజు మనం రెండు లక్షల నలభై వేల రూపాయలు రికవర్ చేశాం. ఇంకా మన ఆటో డ్రైవర్ని, కార్ డ్రైవర్ని అదుపులో తీసుకోవాల్సి ఉంది. ఈరోజు వీళ్ళందరినీ కూడా ఏడుగురిని కోర్టులో ప్రొడ్యూస్ చేసి రిమాండ్కి పంపించి.
తెల్లవారుజామున కాలువ దగ్గర శవం కనిపించడంతో గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన పోలీసులు భర్తను అనుమానించి ఆ కోణంలో దర్యాప్తు చేశారు. దీంతో భర్తే హంతకుడని తేలింది. అతనితో పాటు మరో ఆరుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. కట్టుకున్నవాడే కాలయముడై కిరాయి హంతకులతో భార్యను హత్య చేయించిన ఈ ఘటన స్థానికంగా సంచలనంగా మారింది.